నా మనవరాల్ని ఊరిది మందు చేయన్నని తీసుకొచ్చిన. మందు ఎట్లా చేసుకున్నామో మీరు చూడుండ్రి. పొయ్యి మొదలు తట్ట పెట్టినాం, తట్టలో ఉసుక పోసినాం, ఉసుక పోసి ఇటుకలు పెట్టినాం, ఇటుకలు పెట్టి ఇటుకల మీద సర్వ పెట్టినాం. బాలంత మందులు అనగానే బయట దొరుకుతాయి, మీరు తీసుకోవచ్చు. సొంటి, మిరియాలు, ఇంకే మోడి, ఇవి అన్నీ కలిపి ఆడ ఎండబెట్టినాం. ఈ వస్తువులు ఎండితే మనము దంచుకొని బాలంత మందు చేస్తే మంచిగా లూజ్ అవుతుంది. ఫస్ట్ రెండు నా మన్మరాలకు నార్మల్ అయింది. అప్పుడు నార్మల్గా అయినాయి కాబట్టి తొందరగా మందు చేసినాం. పెద్ద ఆపరేషన్ అయింది కాబట్టి ఇప్పుడు జర కొంచెం లేట్ చేసినాం. నా అయ్యపురాలు నేను కలిసి చేసినాం. బాలంత ఎచ్చాలు మా అయ్యపురాలు చెప్తుంది, మీరు వినుండ్రి, అప్పుడు మీకు అర్థమవుతుంది.
మరి ఇది కుంకుమ పువ్వు, ఇగో ఇదేమో సెందూరము, ఇగో ఇదేమో కర్పూరం, ఇగో ఇదేమో వాయి మిరియాలు, ఇగో ఇదేమో పిప్పళ్ళు, ఇగో ఇదేమో ఓమ, ఇదేమో ఇగో చింతామణి గోళీలు, ఇగో ఇది ఓమ.
ఓమా.
ఆహా. ఇవేమో మిరియాలు, ఇది సొంటి, ఇది మోడి. మోడి గారు ఒకటే చెప్పమంటారా?
ఇవి రెండు రెండు ఎందుకున్నాయి అంటే నా మన్మరాలతో పాటు ఇంకొకరు చేపించుకున్నారు. వాళ్ళు ఎప్పుడో అడిగిండ్రు కానీ మాకు వీలు కాక మేము చేయలేదు. ఇప్పుడు నా మన్మరాలకు చేస్తున్నాం కాబట్టి ఎట్లాగూ చేస్తామని చేసిస్తున్నాం.
ammamma, ఈ మందులు చెప్పు, అంత మందుల పేరు తెలుసా? చెట్ల మందులు.
తెలుసు.
చెప్పు.
ఇది తలాటేరు, ఇది సినంగేరు, ఇది
ఇది
తలాటేరు, ఇది సురుగురు,
కాలాటేరు, ఇది సునుగురు, ఇది భాగ్యం, నాగదుంద్రం, ఇది ఎల్తూరు, ఇది
ఇది నాగదుందురం, ఇది ఎల్తూరు, ఇది పరిచెక్క,
ఇది అది కారుముంగి, కారుముంగి.
కాళ్ళు తిమ్మిర్లు పోయేటివి కూడా, తిమ్మిర్లు వచ్చేటివి కూడా తక్కువవుతాయి. కాళ్ళు గుంజేటివి తక్కువవుతాయి, నడుము నొచ్చేది తక్కువవుతుంది. ఎంత మంచి మందో ఈ మందు. ఇప్పుడు మేము కూడా శాతగానంలో కూడా చేసుకొని తిని పత్యం చేసి మంచిగా ఆ దవాఖాన పోకుండా ఈ చెట్ల మందే చేసుకొని తింటున్నాం. ఇది ఉప్పు చెక్క తర్వాత నడుము నొప్పికి బాగా పనిచేస్తుంది. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
ఆయంతే ఆయంతే ఆగు. ఇదేమో తెల్ల జిల్లెడు, తెల్ల జిల్లెడు. ఆ మందు చెట్లకు అన్నిటికీ తోడుకలు తీయాలి. ఈ చెట్లు అడవి నుంచి తెస్తారు కాబట్టి తోడకలు తీసి చిన్న చిన్న ముక్కలు చేసి కడుక్కోవాలి. ఈ చెట్లు గట్టిగా ఉంటాయి కాబట్టి మిక్సీలో దంగయు. ఒక రోలు గడ్డపార తీసుకోవాలి ఇవి దంచడానికి. రోలు కింద జోరు సంచన్న ఏదన్నా ఒక గుడ్డ వేసుకోవాలి, బండ వలగకుండా. కడుక్కున్న చెట్ల ముక్కలు గడ్డపార వేసి దంచాలి. మనం ఎంత మంచిగా దంచుకుంటే అంత మంచిగా. బాలంత ఎచ్చాలన్నీ మిక్సీ పట్టుకోవాలి. జర్జులు జర్జులు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ పట్టుకున్నదంతా ఒక గిన్నెలో వేసుకొని పెట్టుకోవాలి. ఆల్రెడీ చెట్ల గడ్డపరతో దంచిన చెట్ల రసాయం ఉన్నది కదా, అది ఇంకా మెత్తగా పట్టుకోవాలి మిక్సీలో. ఆమె చూపెడుతుంది చూడు, మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మా అయ్యపురాలు పసరు ఎట్లా విసుకుతుందో అట్లా విసుకాలి. ఎంత గట్టిగా విసుక్కుంటే అంత మంచిది. ఒకసారి పసరు విండుడు అయిపోయిన తర్వాత మిగిలిన వాటి నీళ్ళు పోసి మిక్సీ పట్టాలి. మళ్ళా మిక్సీ పట్టి దాన్ని పసరు తీయాలి. పసరు మొత్తాన్ని జల్లెడ పట్టాలి. 2 లీటర్ల పసరు తీసి జాలి పట్టుకుంటూ పోయాలి సర్వల. సర్వ పొయ్యి మీద పెట్టి మంట పెట్టాలి. ఆ పసరు ఊకుకు కలపాలి గట్టిగా వరకు. రసం పిండిన తర్వాత వెళ్ళిన చెత్త ఇది. ఇప్పుడు మరిగే పసర్ల మిక్సీ పట్టిన పొడి వేసుకోవాలి. ఆ పొడి వేసి గడ్డ కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఉడికినాక చింతామణి గోలి రంగరిచ్చి వేయాలి అందులో. ఈ పిప్పళ్ళు వేయించి పొడి చేసి ఆ మందులు వేయాలి. ఈ మందు చేయనీకి కట్టెలు చాలా కావాలి, అవే తీసుకొస్తున్నా. పిప్పళ్ళ పొడి కూడా అందులో వేసి గడ్డ కట్టకుండా కలపాలి మంచిగా. ఇంకా దించే ముందు కుంకుమ పొడి వేయాలి. బాగా గట్టిగా కలుపుతూనే ఉండాలి. చాలా టైం పడుతుంది, అంత తొందరగా కాదు ఇది.
ఇద్దరు కానీ ఉడకబెట్టినాం కదా, సపరేట్ సపరేట్ అని చాలా టైం అయింది. ఒకటి దించి నిప్పుకల పెట్టి ఇంకొకటి పెట్టినాం. అప్పుడు మేము అప్పుడు ఇట్లా మందు చేసుకున్నాము, మంచిగా తిన్నాము, గట్టిగా ఉన్నాము. ఇప్పుడు మీ పిల్లలకు కూడా చేస్తే మంచిగా ఉంటుంది ఇది. ఎన్ని దవాఖాన మందులు తిన్నా అది ఇవాళ మంచిగా అవుతుంది, రేపు మళ్ళా శాత కాదు. ఈ చెట్ల మందు తింటే ఎన్ని రోజులైనా మళ్ళా కాన్పు వచ్చేంత వరకు వాళ్ళకు మంచిగా ఉంటుంది. మంచిగా ఉంటే మీరు, మేము ఎట్లా చేస్తున్నామో మీరు చూసి మీరు చేయండి. మందు అయిన తర్వాత మనిషికి కొంత ఇట్లా గోళీలు చేసుకొని తింటాం, తయారు చేసుకొని. ఇక తర్వాత ఇక బాలంత మనిషికి ఎత్తాం. అయిపోయిన తర్వాత అంత చారు చేస్తాం. రెండు అవేంటిది, చింతపండు రెండు రిక్కలు నానేసి, మిరపకాయలు వేసి, మోడి కట్టెలు వేసి, రెండు మోడి కట్టెలు, మిరియాలు, మళ్ళీ అదేంటిది, ఇంత మోడి, అన్నీ వేసి ఉడకబెట్టి మళ్ళా చారు చేసి తినబెడతాం. లాస్ట్ మందు అయిపోయినాడు.